అందరూ కూడా బైబిల్ పల్లవి పాడుకుందాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. మనం దేవుని శరీరంలో, దేవుని యొక్క రక్తంలో పాలు పొందడానికి మనము దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దేవుడు లేకుండా మన జీవితంలో ఏది కూడా అనుభవించలేం. అందుకే దేవుడు ఒక మాట చెప్తాడు చూడండి. దేవుడు ఏమని మాట చెప్తా ఉన్నాడంటే, ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయం 42వ వచనం. ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయం 42వ వచనం.
యెహోవా నాతో ఇట్లనెను,
యెహోవా నాతో ఇట్లనెను,
యుద్ధమునకు పోకుడి,
యుద్ధమునకు పోకుడి,
నేను మీ మధ్యనుండను గనుక
నేను మీ మధ్యను ఉండను గనుక వెళ్ళకుడి.
వెళ్ళకుడి,
చాలు.
మీరు వెళ్ళి.
దేవుడు నేను మీతో రాటల్లా, నేను చెప్పింది మీరు చేయండి. చాలాసార్లు ఏం చేస్తామంటే, దేవుడు మనతో లేకపోయినా మనకు నచ్చినట్టు చేస్తాం. దేవుడు మనతో లేకపోయినా మనకు నచ్చిన పనులు చేస్తాం. అందుకే మనం ఏం చేస్తున్నాం? నష్టపోతున్నాం, కష్టపడుతున్నాం, బాధపడుతున్నాం, ఏడుస్తున్నాం. మనం చేసే ప్రతి పనిలో దేవుడు ఉన్నాడా లేడా అని ముందు తెలుసుకోవాలి. దేవుడు లేకుండా మనం ఏ పని చేసినా నష్టము, కష్టము, బాధ, శ్రమ, ఇబ్బంది, అనారోగ్యం, ఆర్థికంగా మనం చాలా బాధపడాల్సి వచ్చింది. ఇశ్రాయేలు ప్రజలకి సూటిగా స్పష్టంగా అర్థమయ్యే భాషలో చెప్పిండు, నేను మీతో ఉండను, మీరు పోవద్దు, మీరు వెళ్ళొద్దు, మీరు పోవద్దు, మీరు వెళ్ళొద్దు. అయితే వీళ్ళు ఏం చేశారంట? దేవుడి మాట వినకుండా దేవుడికి విరోధంగా, దేవుడి మాట వినకుండా దేవుడికి విరోధంగా ఆలోచించకుండా వాళ్ళ ఆయుధాలు ధరించుకొని యుద్ధానికి పోయారంట.
యుద్ధానికి పోయేటప్పుడు కూడా చెప్పిండు దేవుడు మళ్ళీ, ఇదిగో మీరు నా మాట వినకుండా ఆలోచించకుండా ఆయుధాలు ధరించుకొని యుద్ధానికి పోతున్నారు, శత్రువుల చేతిలో మీరు ఓడిపోతారు, శత్రువులు మిమ్మల్ని హతం చేస్తారు. దేవుడు లేకుండా ఏ మనిషి జయించిన వాడు భూమి మీద ఒక్కడ లేడు. ఉన్నారా? అందుకే దావీదు అంటాడు, మా విజయానికి కారణము మా దేవుడే. ఎవరంట? మా విజయానికి కారణం మా దేవుడే. దేవుడు మాతో లేకపోతే మేము విజయాన్ని పొందలేం. వీళ్ళు దేవుని మాట వినకుండా యుద్ధానికి పోయి ఏం జరిగిందంట తర్వాత 43వ వచనం, ద్వితీయోపదేశ కాండం 1వ అధ్యాయం 43వ వచనం.
ఆ మాటలు నేను మీతో చెప్పినప్పుడు మీరు వినక యెహోవా మాటకు తిరుగుబడి
ఆ మాటలు నేను మీతో చెప్పినప్పుడు మీరు వినక, ఏందంట? మీరు ఆలోచించలేదు నా మాటను, మీరు వినలేదు నా మాటను. జాగ్రత్తగా గమనించండి. ఏం చేయలేదంట?
వినలేదు.
విరోధంగా. మొదటిగా దేవుడు నేను నీతో ఉండనని చెప్పినా కానీ దేవుడికి విరోధంగా ఆలోచించకుండా వినకుండా ఎన్ని మాటలు? మొదటిది ఏంది?
ఆలోచన
దేవుడు చెప్పినా కానీ విరోధంగా వినకుండా ఆలోచించకుండా వీళ్ళు ఏం చేశారంట?
తిరుగుబడి మూర్ఖులై ఆ మన్యమునకు వెళ్ళితిరి.
తిరుగుబడి మూర్ఖులై. ఏందంట?
మూర్ఖులై.
ఏందంటన్నా చెప్పాలి. మూర్ఖులు. ఎవరు? మూర్ఖులు ఏం చేస్తారు? వింటారా? ఎందుకు? నష్టపోవటానికి, కష్టపోవటానికి, బాధలు పడటానికి. దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మోషే ద్వారా దేవుడు వాళ్ళతో మాట్లాడుతుండు. దేవుడు ఆకాశం నుండి మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు చెబుతుండు, ఓ ఇశ్రాయేలు ప్రజలారా, నేను మీతో ఈరోజు యుద్ధానికి రావటం లేదు, మీరు యుద్ధానికి పోవద్దు, నా మాట వినండి అంటే వీళ్ళు దేవుడికి విరోధంగా దేవుని మాట వినకుండా, దేవుడు లేడు కదా అని ఆలోచించకుండా ఆయుధాలు ధరించుకొని యుద్ధానికి మూర్ఖంగా పోయారంట. ఎట్లా పోయారు? మూర్ఖంగా. ఇప్పుడు అర్థమైందా మూర్ఖులు అంటే ఎవరు? మూర్ఖులు ఎవరు? దేవుడు లేకుండా మనం ఏం పని చేసినా మనము విజయాన్ని పొందలేం. వాళ్ళు మూర్ఖులు. దేవుడి మాట విననోళ్ళు మూర్ఖులు. ఆలోచించకుండా పనిచేసేవాళ్ళు మూర్ఖులు.
విరోధంగా పనిచేసే వాళ్ళు మూర్ఖులు. వీళ్ళు ఏం చేశారంట? మూర్ఖంగా వెళ్ళి 44వ వచనంలో, అప్పుడు ఆ మన్యములో నివసించిన అమోరీయులకు మీకు ఎదురుగా బయలుదేరి వచ్చి కందిరీగల వలె మిమ్మును తరిమి హోర్మా వరకు శేయీరులో మిమ్మును.
చేసిరి.
దేవుడు చెప్పిన మాట విననందుకు తరిమించుకొని తరిమించుకొని కొట్టించుకొని చంపబడ్డారు. ఏం చేశారంట? దేవుడు లేడు. దేవుడు లేనప్పుడు ఏమైంది? తరమబడ్డారు. దేవుడు కాపుదల లేదు. దేవుడు నేను నీతో లేను, నేను నీతో లేనప్పుడు నేను చెప్పిన మాట నువ్వు వినకుండా, విరోధంగా ఆలోచించకుండా మూర్ఖంగా పనులు చేయమాకు. వీళ్ళు మూర్ఖంగా పోయినప్పుడు ఏం జరిగిందంట? తరమబడ్డారు. ఏం చేయబడ్డారు? తరమబడ్డారు. రెండోది చంపబడ్డారు. ఏం చేయబడ్డారంట? చంపబడ్డారు. చూడండి ఎంత నష్టం. దేవుడు లేకుండా మనం ఏం పని చేసినా మనము నష్టపోతాం. దేవుడు లేకుండా వీళ్ళు చేసినట్టు తప్పులేంది? దేవుడికి విరోధంగా ఉండడం ఒకటి. రెండోది ఏంది? దేవుని మాట వినకపోవడం రెండు. మూడోది ఏంది? దేవుడు మనతో లేడని ఆలోచించకపోవడం మూడు. దేవుడు లేకుండా ఆయుధాలు ధరించుకొని యుద్ధానికి పోవటం నాలుగు. ఆ యుద్ధానికి ఎట్లా పోయారంట? మూర్ఖంగా పోవటం ఐదు. మూర్ఖంగా యుద్ధానికి పోవటం ద్వారా ఏమైపోయారు? తరమబడ్డారు, చంపబడ్డారు. తరమబడి చంపబడిన తర్వాత ఏం జరిగిందంట? 45వ వచనంలో, తర్వాత మీరు తిరిగి వచ్చి యెహోవా సన్నిధిని ఏడవగా యెహోవా మా
యెహోవా సన్నిధిని ఏడవగా యెహోవా నీ మొర లక్ష్య పెట్టలేదు, నీ మాట వినలేదు.
ఏమంటుండే దేవుడు? నష్టపోయి నాకు వచ్చి ఏడవడం ఎందుకు? మూర్ఖపు పనులు చేసి ఏడవడం ఎందుకు? దేవుడి మాట వినకుండా యుద్ధానికి పోయి ఏడవడం ఎందుకు? దేవుని మాట వినకుండా ఆయుధాలు ధరించుకొని యుద్ధానికి పోవడం ఎందుకు? దేవునికి విరోధంగా పోయి నష్టపోవడం ఎందుకు? దేవుడు చెప్పిండుగా చక్కగా, చెప్పిండా లేదా? చాలాసార్లు దేవుడు మన ఇంట్లో వాళ్ళ ద్వారానో మనకు తెలిసిన వాళ్ళ ద్వారానో మనం చేసే పని కరెక్ట్ కాదని చెప్పినప్పుడు ఆగాల, వినాలా, ఆలోచించాలా. అప్పుడు మనకి నష్టం కలగకుండా, మన కుటుంబానికి నష్టం కలగకుండా ఉండిద్ది. మోషే చెప్పిండు ఇశ్రాయేలు ప్రజలకి, మీరు దేవుడికి విరోధంగా ఉన్నారు, మీరు దేవుని మాట వింటలేదు, దేవుడు మీతో లేడని సంగతి మీరు ఆలోచించట్లేదు, ఆయుధాలు ధరించుకున్నారు, యుద్ధానికి పోతున్నారు, మూర్ఖంగా పోతున్నారు.
దేవుడు మీకు విజయాన్ని ఇవ్వడు. అయినా పోయారంట, తరమబడ్డారంట, చంపబడ్డారంట. నష్టం అయినాక దేవుడు అయ్యిందా, ఎట్లా చేసి ఏందయ్యా, నేను నీ బిడ్డను కదయ్యా, నేను నీ బిడ్డనైతే ఏంది ఎట్లా జరిగింది ఏంది నాకు అంటే దేవుడు అంటాడు, దేవుడే లేకుండా నువ్వు చెప్పింది చేయకుండా నీకు నచ్చినట్టు చేసి నష్టపోయినాక మరలా దేవుడి దగ్గరకు వచ్చి నాకేంది ప్రభువా ఇట్లా జరిగింది నీ ఏడిస్తే దేవుడు అంటాడు, నేను నీ మాట వినను, నువ్వు నా మాట విన్నవా? విన్నవా? ఈ సంవత్సరం ఆయన గుర్తుపెట్టుకో, దేవుడి మాట విను, దేవుడి మాట విను. దేవుడి మాట వింటే నష్టపోవు, దేవుడి మాట వింటే కష్టాలు రావు, దేవుడి మాట వింటే బాధలు రావు, దేవుడి మాట వింటే ఇబ్బందులు రావు, దేవుడి మాట వింటే సమస్యలు రావు. వీళ్ళు దేవుడి మాట వినకుండా మరణాన్ని తెచ్చుకున్నారు, దేవుడి మాట వినకుండా తరమబడ్డారు, దేవుడి మాట వినకుండా మూర్ఖంగా పోయారు, దేవుడి మాట వినకుండా ఆయుధాలు ధరించుకొని యుద్ధానికి పోయారు, దేవుని మాట వినకుండా ఏం చేశారంట, ఆలోచన లేకుండా పోయారు, దేవునికి విరోధంగా పోయారు. చివరికి దేవుడి దగ్గరకు వచ్చి ఏడుస్తున్నారు. అందరు చేసే పని ఇదే. నష్టపోయినాక దేవుడి దగ్గరకు వస్తారు, నష్టపోయినాక దేవుడి దగ్గరకు వచ్చి అంటారు, దేవుడా ఏంది ఇట్లా చేసి విందయ్యా? అప్పుడు అంటాడు, నువ్వు నా మాట వినలేదు కాబట్టి నేను కూడా నీ మాట వినను. దేవుడు చక్కగా చెబుతుడు ఏమని చూడండి, సామెతల గ్రంథం 1వ అధ్యాయం, సామెతల గ్రంథం 1వ అధ్యాయం, సామెతల గ్రంథం 1వ అధ్యాయం చదవండి. అక్కడ చక్కగా దేవుడు ఆ మాట రాసి పెట్టిండు. సామెతల గ్రంథం 1వ అధ్యాయం, సామెతల గ్రంథం 1వ అధ్యాయం, సామెతల గ్రంథం 1వ అధ్యాయం 24వ వచనం.
నేను పిలవగా
నేను పిలువగా
నేను పిలవగా ఏం చేసినట్టు దేవుడు?
మీరు వినకపోతిరి, వినకపోతిరి.
దేవుడు చెబుతాడు, నేను పిలుస్తున్నా, మీరు విన్నారా? వింటున్నారా నా మాట? మీరు వినలా, నా మాట మీరు వినకపోతిరి, నేను చెయ్యి చాపగా ఎవరు లక్ష్య పెట్టకపోతిరి, నేను
నేను చెయ్యి చాపగా లక్ష్య పెట్టకపోతిరి.
చెప్పిన
చెప్పిన బోధ ఏమీయో మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపక లోబడకపోతిరి.
నేను గద్దింపగా లోబడకపోతిరి.
దేవుడు ఫస్ట్ ఏం చేసిండంటే పిలిచిండంట, చెప్పిండంట, మూడోది ఏందంట గద్దించిండంట. ఫస్ట్ దేవుడు ఏం చేసిండు? పిలిచిండు, మాట్లాడిండు, గద్దించిండు. కానీ విన్నారా వీళ్ళు? నేను మీతో లేను బాబు, నా మాట వినండి, నేను మీతో రావట్లేదు, యుద్ధానికి పోవద్దని ఇశ్రాయేలు ప్రజలకి స్పష్టంగా చెప్పిండు. చెప్తే వాళ్ళు విన్నారా? వినలేదు. కాబట్టి ఏందంట దాని కింద వచనంలో ఏం రాయబడింది? 26వ వచనంలో, కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వేదను, మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను.
కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వేదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను.
దేవుడు అంటాడు, మీకు అపాయాలు వచ్చినప్పుడు, నీకు భయాలు వచ్చినప్పుడు నవ్వుతా. ఎందుకు? మీకు నచ్చినట్టు మీరు చేసుకున్నారు కాబట్టి ఆ అపాయాలు మీకు వచ్చినాయి. తర్వాత దేవుడు ఎంత ప్రేమ కలిగినోడంటే, తెలుసా? వీళ్ళు ఎంత నష్టపోయినాక దేవుడు వాళ్ళతో మాట్లాడుతుండు, ఇంకెప్పుడు వీళ్ళు నష్టపోకూడదు, నేను వీళ్ళతో ఉండాలి, వీళ్ళకి నేను విజయాన్ని ఇయ్యాల, వీళ్ళు నాకు విరోధంగా నా మాట వినకుండా, నేను లేనని ఆలోచించకుండా మూర్ఖంగా పోయి నష్టపోయి ప్రాణాలు పోగొట్టుకొని ఓడిపోయారు, ఇప్పుడు ఏడుస్తున్నారు, ఇప్పుడు బాధపడుతున్నారు. కాబట్టి వీళ్ళకి నేను తోడుగా లేకపోతే వీళ్ళ జీవితాల్లో ఏముండదు, విజయం అనేది ఉండదు. కాబట్టి దేవుడు మరలా వాళ్ళని ఏమంటాడో తెలుసా? ఇప్పుడు రండి చదువుకుందండి. ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం. ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయం. ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయం. ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం. 2వ అధ్యాయం. ఈ 2వ అధ్యాయంలో 2వ వచనం, 2వ అధ్యాయం 2వ వచనం.
అంతటా యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను,
అంతటా యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, మీరు ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలును.
మీరు ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలును, తిరిగిన కాలము చాలు చాలు.
దేవుడు అంటుండు, ఇక చాలు, ఇప్పుడైనా నా మాట వింటారా? ఏడుస్తున్నారు కదా, నెమ్మది లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు, దిగులు, చింత, బాధ, వేదన, చాలు, ఇక చాలు, నా మాట ఇప్పుడైనానండి. మూర్ఖంగా ఉండొద్దు, ఆలోచన లేకుండా ఉండొద్దు, ఆతృతపడి యుద్ధానికి పోవద్దు. నష్టపోయారు, ప్రాణాలు కోల్పోయారు, నాకు విరోధంగా బ్రతుకుతున్నారు ఇప్పుడు దాకా, చాలు, ఇక చాలు, ఇక తిరిగిన కాలం చాలు. ఏమంటుండు దేవుడు? ఇప్పుడు దాకా తిరిగి ఇక చాలు, ఇక ఆపు, నీకు నచ్చినట్టు తిరిగి ఇక చాలు, నష్టపోవద్దు, దేవునికి విరోధంగా పోవద్దు, ఆలోచన లేకుండా పోవద్దు, దేవుని మాట వినకుండా పోవద్దు, మూర్ఖంగా పోవద్దు, నష్టపోయింది చాలు, ఇప్పటికైనా నష్టపోయింది చాలు, ఇక ఆపండి. ఆపి ఏమంటుండు తెలుసా దేవుడు? ఇక తిరిగిన కాలం చాలు, ఇప్పుడేం చేయమంటాడు? ఉత్తరము దిక్కుకు తిరుగుడి, మరియు నీవు ప్రజలతో ఇట్లనుము. దేవుడు చెబుతాడు, ఇప్పుడు నేను చెప్పింది చేయండి. ఇప్పుడేం చేయాలా? నీ దిక్కుని మార్చుకో. ఏం చేయాలా? నీ దిక్కుని. ఇప్పుడు నీకు ఇష్టం వచ్చిన దిక్కును తిరుగు, ఇప్పుడు నేను చెప్పిన దిక్కును తిరుగు. దేవుడు అంటాడు, నీకు నచ్చిన వైపు నువ్వు తిరిగినావు కదా, ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు తిరుగు, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి. చాలామంది దేవుడు చెప్పినట్టు చేయడానికి ఇష్టపడరు.
ఇశ్రాయేలు ప్రజలు నష్టపోయినాక, ఏడ్చినాక, మరణం పొందినాక, తరమబడినాక, ఓడిపోయినాక దేవుడు మరలా వాళ్ళతో మాట్లాడుతుండేమని, ఇక తిరిగిన కాలము చాలు, నష్టపోయింది చాలు, ఓడిపోయింది చాలు, బాధపడింది చాలు, ఏడ్చింది ఇక చాలు, ఏడవకూడదు ఇక మీరు, నేను చెప్పింది చేయండి, తిరగండి అని చెప్పి దేవుడు వాళ్ళతో ఏమంటుండో తెలుసా?
చాలు.
4వ వచనంలో సేయూరు కాపురమన్నా
ఏశావు సంతానమైన
చూడండి, తిరగండి అని మరియు నీవు ప్రజలతో ఇట్లనము అని ఏం చెప్తుండంటే వాళ్ళతో 7వ వచనం చదువుకుందాం.
నీ చేతి పనులన్నీ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
నీ చేతి పనులన్నిటిలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఏం చేస్తారంట?
నీ చేతి పనులన్నిటిలో
నేను చెప్పినట్టు కనుక నువ్వు తిరిగివనుకో, నేను చెప్పింది కనుక నువ్వు చేసివనుకో, నీకు తిరిగిన కాలం చాలు, ఇక అది ఆఫ్ చేయకపోతే మరలా నువ్వు నష్టపోతావు. నేను చెప్పినట్టు నువ్వు తిరిగితే దేవుడు ఏమంటుండు? ఏమంట? నీ చేతి పనులన్నిటిలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించు. నేను చెప్పింది చేస్తే నీకు ఆశీర్వాదం. ఎవరు చెప్పిందంట? దేవుడు చెప్పింది, దేవుడు వైపు తిరిగి దేవుడు చెప్పింది చేస్తే దేవుడు ఏమిస్తాడు? ఆశీర్వాదం అంటాడు. ఎట్లాంటి ఆశీర్వాదం చూడండి, నేను నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాను. ఈ గొప్ప అరణ్యంలో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. ఎన్ని సంవత్సరాలంట?
40 సంవత్సరాలు.
ఈ 40 సంవత్సరాలు నష్టపోయారు, సరిపోదా? ఎన్ని సంవత్సరాలు?
40 సంవత్సరాలు.
ఈ 40 సంవత్సరాల అరణ్యంలో నష్టపోయారు, సరిపోదా? ఇక చాలు, ఆగి ఉత్తరపు దిక్కు తిరగండి, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ఈ 40 సంవత్సరాలు ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు పడ్డావో నీకు తెలుసుగా. ఎప్పుడైనా నా మాట వినవా? నేను నిన్ను ఆశీర్వదిస్తా అంటున్నా కదా, నా మాట వినవా? నేను చెప్పింది చేయవా నువ్వు? నువ్వు చేసే ప్రతి పనిని నేను ఆశీర్వదిస్తా. నువ్వు ఏ పని చేసుకున్నా అది ఆశీర్వాదంగా మారిద్ది నా మాట వింటే. నువ్వు నేను చెప్పింది నువ్వు చేస్తే, నువ్వు ఏ పని చేసినా ఏమైందంట? ఆశీర్వాదంగా మారింది. అందుకే దేవుడు ఇక్కడ ఏం చెబుతున్నాడు? తర్వాత ఈ గొప్ప అరణ్యంలో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయు తక్కువగా.
ఏమంటాడు? దేవుడు తోడుగా ఉంటే మన కుటుంబాలకి మన
తక్కువ కాదు.
ఏమి తక్కువ కాదు. ఎందుకు? నీకు ఎన్ని కొదువులున్నా దేవుడు ఏం చేస్తాడంట? రండి, కీర్తన గ్రంథం 34వ అధ్యాయం. దేవుడు మనకు తోడుగా ఉంటే ఏ తక్కువ కాకుండా చేస్తాడంట, ఏది తక్కువ కాకుండా చేస్తాడంట. ఆయన మాట విని ఆయన వైపు తిరిగితే ఆయన మన చేతి పనులు ఆశీర్వదిస్తాడంట, మనకి ఏది తక్కువ కాకుండా చేస్తాడంట. కీర్తనల గ్రంథం 34వ కీర్తన, 34వ కీర్తన, 34వ కీర్తన చూడండి, 10వ వచనం, 10వ వచనం.
సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును.
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి
యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు.
ఏ మేలు కొదువై ఉండదు. నీకేది తక్కువ కాకుండా చేస్తాడు దేవుడు. దేవుణ్ణి ఆశ్రయించండి. దేవుడు అంటాడు, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తా, నా మాట విని నా వైపు తిరగండి, నేను మీకు తోడై ఉండి మీరు చేసుకునే పనులన్నిటి నేను ఆశీర్వదిస్తా, నీకేది తక్కువ కాకుండా నేను చూసుకుంటా. నా మాటిని నా వైపు తిరుగుతువా? నా మాటిని నా వైపు తిరుగుతువా? నా వైపు తిరిగితే నువ్వు చేసుకునే పనులన్నిటిని ఆశీర్వదిస్తా. నువ్వు నన్ను ఆశ్రయిస్తున్నావు కాబట్టి నీకు ఏది కొరత లేకుండా చూస్తా. ఎవరంటే చూసేది? దేవుడు. దేవుడు ఏ కొరత లేకుండా చూస్తాడు. ఎందుకు ఏ కొరత లేకుండా దేవుడు చూస్తాడంటే, రండి, యెషయా గ్రంథం 45వ అధ్యాయం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం. దేవుడు నీ ఆశ్రయించినటువంటి మనుషులకి ఏ కొరత లేకుండా దేవుడు ఎందుకు చూస్తాడంట? 45వ అధ్యాయం, యెషయా గ్రంథం 45వ అధ్యాయం 3వ వచనం, 45వ అధ్యాయం 3వ వచనం.
పేరు
పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగైన ధనము నీకిచ్చేదను.
పేరు పెట్టి నిన్ను పిలిచి ఇశ్రాయేలు దేవుడునైన యెహోవాను నేను నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములోని మరుగైన ధనమును ఏందంట? నీకెందుకు కొదువు ఉండదంట? నేను ఏం చేస్తా?
అంధకారం
నీకు ఏం చేస్తా? నిధులు నిస్తా. ఏమిస్తా?
నిధులను.
నిజంగా దొరుకుతాయా? దేవుడు అంటే నిధులు నిస్తా. ఏమిస్తా?
నిధులను.
ఇస్తాడు. మీరు తీసుకున్నారో లేదా కనుక నేను మాత్రం పొందుకున్నా. ఎన్నో నిధులు ఉన్నాయి నా కాడ. అవి టయానికి వస్తాయి. ఎప్పుడు మన అవసరానికి దేవుడు ఇస్తాడు. నిధి ఏంటిదంట? నిధి మనకి ఎంత అవసరమో అంత ఇస్తాడు దేవుడు. నిజంగా మొన్న పోయిన వారం దాకా ఛార్జీకి కూడా డబ్బులు లేవు నాకు. కావలి పోయా చూడండి, కావలి ఛార్జీకి కూడా డబ్బులు లేవు.
క్రిస్టమస్ కావాలకపోయే కదా, నిజం చెబుతున్నా, ఛార్జీకి కూడా డబ్బులు లేవు. ఒకడొత్తడు, వాడి చేత చెప్పిస్తా, వాడే డబ్బులు నాకు కొట్టిండు. ఎట్లా కొట్టిండంటే, ఇట్లా కావాలి వెళ్తున్నారా అన్న, వెళ్తున్నారా అంటే, అన్న ఇదిగో అన్న నా కాడ కొన్ని డబ్బులు ఉండే నీకు కొడుతున్నా అని కొట్టిండు. నువ్వు దేవుని మాట విను, నిజం కావాలంటే వాడి చేత చెప్పిస్తా సాక్ష్యం. తర్వాత దేవుడు అద్భుతంగా సహాయం చేసిండు. దేవుడి మాట విను, నిజంగా నిధినిస్తాడు. తర్వాత ఏమంటుండు? నేను నీకు తోడయ్యండి నిధినిస్తా. దేవుడు అంటాడు, నువ్వు దేవుని మాట వింటే, దేవుని మాట వింటే, దేవుని వైపు తిరిగితే నీ చేతి పనులను ఆశీర్వదిస్తాడు, నీకేది తక్కువ కాకుండా చేస్తాడు, నీకేది కొదువు లేకుండా చూస్తాడు. తర్వాత ఆయన మాట వింటే ఆయన నీకు నిధినిస్తాడు. నీకు అవసరం ఎంత అవసరం అంత ఇస్తాడు. ఎక్కువ ఇచ్చిన నువ్వు తట్టుకోలేవులే. నీకు అవసరం ఎంత? 1 లక్ష అనుకో, 10 లక్షలు ఇచ్చావనుకో నువ్వు తట్టుకోలేవు, దేవుణ్ణి మర్చిపోతావు. దేవుడికి కూడా తెలుసు ఆ విషయం. నీకు అవసరానికి మించి ఇచ్చిన అనుకో నువ్వు తట్టుకోలేవు, ఏం చేయాలో అర్థం కాదు. ఒకడికంటే 1 కోటి రూపాయలు దొరికినాయి అంట ఒక బిచ్చిగాడికి. ఎవరికి? ఒక బిచ్చిగాడికి కోటి రూపాయలు దొరికినాయి అంట. యాడ దాచిపెట్టాలో అర్థం కావట్లేదంట వాడికి. ఒకరోజేమో సూరులో పెడతాడంట, తాటాకులు ఇల్లు కదా బిచ్చగాడిది. ఒకరోజేమో పడుకునే పరుపు కింద వేసుకుంటాడంట. ఒకరోజేమో ఊరు బయట చెత్త కుప్పలో పెడతారంట ఆ కోటి రూపాయలు. ఒకరోజేమో ఏం చేయాలో అర్థం కాక లెక్క పెడతా ఉంటాడంట. ఏం చేయాలో అర్థం కావట్లా బిచ్చగాడికి. మనిషికి ఎంత అవసరమో దానికి మించి ఉంటే వాడికి నెమ్మది ఉండదు. ఏముండదు? అందుకే బైబిల్ గ్రంథంలో ఒక ఆయన అంటాడు, ప్రభువా నాకు ఎంత అవసరమో అంత ఇయ్యయ్యా. ఎంత? ఏదైనా తిండి మనకి ఇంత తీసుకొచ్చి పెట్టారండి, తినగలమా? మనకి ఎంత అవసరమో అంతే తింటాం. నీళ్లు కూడా ఒక డ్రమ్ము తీసుకొచ్చి పెట్టారు తాగమని, మనకి ఎంత అవసరమో అంతే తాగుతాం. దేవుడు కూడా మనకి ఎంత అవసరమో అంతే ఇస్తాడు, దాంతోనే తృప్తి. నీకెంత అవసరం అంత తింటేనే తృప్తి, ఎక్కువ తింటే తిన్నది మొత్తం వ్యర్థం. అందుకే దేవుడు అంటాడు, నా మాట నువ్వు వింటే నేను ఆశీర్వదిస్తా, నీకేది తక్కువ కాకుండా చేస్తా, నీ కొదువులన్నీ నేను తీరుస్తా, నీకు నిన్ను పేరు పెట్టి పిలిచి నేను నీ దేవుడిని నువ్వు తెలుసుకునేటానికి అంధకారములో ఉన్నటువంటి నిధులనిస్తా. తర్వాత ఏమంటాడు? రహస్య స్థలములో మరుగైనటువంటి ధనమును నీకిస్తా.
ధనము నీకిచ్చేదను.
ఆయన నీకు ఇస్తాడు. దేవుడు చక్కగా చెబుతాడు, నీకు ఇస్తా, నా మాట వింటావా, నేను నీకు తోడై ఉంటా. ఇశ్రాయేలు ప్రజలకి ఇదే చెబుతుండు, ఏమని? ఇప్పుడు తిరిగిన కాలవిక చాలు. ఏందంట? తిరిగిన కాలవిక చాలు. 40 సంవత్సరాల జీవితాన్ని ఏం చేసుకున్నారు? నష్టం చేసుకున్నారు. ఈ 40 సంవత్సరాలు బాధలు, ఈ 40 సంవత్సరాలు కష్టాలు, ఈ 40 సంవత్సరాలు ఇబ్బందులు, ఈ 40 సంవత్సరాలు సణుగులు గొనుగులు, శాంతి లేక, సమాధానం లేక, సంతోషం లేకుండా ఈ 40 సంవత్సరాలు ఈ అరణ్యంలో బ్రతికిన కాలం ఇంకా చాలు. ఇప్పుడైనా నా మాటని నాకెళ్ళి తిరగండి. నాకెళ్ళి తిరిగితే మీరు, దేవుడు అంటాడు, ఇశ్రాయేలు ప్రజలారా నాకెళ్ళి తిరగండి, నేను మీ చేతి పనులను ఆశీర్వదిస్తాను, మీకేది తక్కువ కాకుండా చూస్తాను, నన్ను ఆశ్రయించారు కాబట్టి మీకేది కొదువు లేకుండా చూస్తాను, నేను మీకు నిధులనిస్తాను, నేను మీకు ధనాన్ని ఇస్తాను. నా మాట విని నా మాట ప్రకారం మీరు బ్రతకండి, నేను నీకు తోడుగా ఉంటా. ఏమంటాడంట దేవుడు? నా మాట వింటే నేను నీకు తోడుగా. దేవుడే మనకు తోడుగా ఉంటే మనకేంది కొదువ? అందుకనే దావీదు అంటాడు, యెహోవా నాకు కాపరి, నాకు ఏమీ కొదువు లేదు. దేవుడే నా కాపరిగా ఉన్నాడు, ఇంకా నాకేంది కొదువ? కాబట్టి మధ్యాహ్నం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నువ్వు నాతో లేకపోతే నష్టము, నువ్వు నాతో లేకపోతే తరమబడతా, నువ్వు నాతో లేకపోతే మూర్ఖుణ్ణైతా, నువ్వు నాతో లేకపోతే ఆలోచన లేకుండా బ్రతుకుతా, నువ్వు నాతో లేకపోతే విరోధంగా ఉంటా, నీ మాట వినకుండా నేను ఎంతో నష్టపోయి ఏడ్చా ప్రభువా, చాలంటున్నావు. ఇప్పటి వరకు నష్టపోయిన జీవితం ఇంకా చాలంటున్నావు. ఇప్పటికైనా నిజంగా యథార్థంగా దేవుడా, నేను నీ వైపు తిరుగుతానయ్యా, నేను నీ బిడ్డగా ఉంటానయ్యా, నన్ను నీ వైపు తిప్పయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నా చేతి పనులు ఆశీర్వదించయ్యా, నేనే పని చేసినా అది ఆశీర్వాదంగా మార్చయ్యా, నాకేది తక్కువ కాకుండా చేయయ్యా, నాకు కొదువులు లేకుండా చేయయ్యా, నాకు ధననిధిని అయ్యా, నన్ను పేరు పెట్టి పిలిచి నువ్వు నన్ను నాకు ధనాన్ని ఇస్తా అంటున్నావు, నా అవసరాలు తీరుస్తా అంటున్నావు, నాకు కాపరిగా ఉండి నాకు లేమి లేకుండా చేస్తా అంటున్నావు, నాకు తోడుగా ఉండవా ప్రభువా? నీవు నాకు తోడుగా ఉంటే ఏమైద్ది? నాకు ఏమైద్ది? ఆశీర్వాదం పొందుతా. నువ్వు నా తోడుండాయని మనం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకొని ప్రభు శరీరంలో పాలు పొందుదాం. ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకొని. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, మీ కొందనాలు. మీ నామంలో మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయానికి స్తోత్రాలు.